సింహాచలం చందనోత్సవం శుభాకాంక్షలు సింహాచలం సింహాద్రి అప్పన్న చందనోత్సవం మరియు నిజరూప దర్శనం సందర్భంగా కొండ మీద రకరకాల పువ్వులతో గుడి చుట్టుపక్కల ప్రాంతం అంతా అలంకరించారు అలాగే అధిక సంఖ్యలో భక్తులు వచ్చి నిజరూప దర్శనం చేసుకున్నారు అలాగే మొత్తం రోజు మొత్తం మీద లక్షా పదివేలు మంది భక్తులు నిజరూప దర్శనం చేసుకున్నారని ఒక ప్రకటనలో తెలియపరిచారు ఈ యొక్క వీడియో చూసినందుకు అందరికీ ప్రత్యేకమైన ధన్యవాదం